గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి అలాగే శాసన మండలి చైర్మన్ శ్రీ ముత్తా సుఖేందర్ రెడ్డి గారికి శాసన సభాపతి శ్రీ అడ్డం ప్రసాద్ కుమార్ గారికి వేదిక మీద ఉన్నటువంటి ఆ తోటి సహచర మంత్రివర్గ సభ్యులందరికీ చీఫ్ సెక్రటరీ గారికి ఆ తోటి శాసన సభ్యులందరికీ శాసన మండలి సభ్యులందరికీ రైతు నాయకులకి ప్రభుత్వ సలహాదారులందరికీ ఈ రుణమాఫీ కార్యక్రమంలో లబ్ధిదారులుగా ఇక్కడ చేసినటువంటి రైతు సోదర సోదరి మళ్ళీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం శాసనసభ ప్రాంగణంలో రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ కార్యక్రమానికి సంబంధించి రెండో విడత రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి కార్యక్రమం ప్రభుత్వానికి సంబంధించిన తోటి అంటే ఆనాడు శాసనసభ్యులుగా సభలో ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే గంటల సమయం కూడా వృధా చేయకూడదు అనేటువంటి ఆలోచనతో ఇక్కడి నుంచే ఉచిత బస్సుని మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాన్ని రాజు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రారంభోత్సవం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రతి గంట ప్రతిరోజు ఇచ్చినటువంటి వాగ్దానాలే కాకుండా ప్రజల మేలు కోసం ఎంత తప్పిస్తుందో చెప్పటానికి ఇది ఉదాహరణగా నేను మీ దృష్టికి తీసుకుని వస్తాను ఒక్కరోజు ఆలస్యమైన ఆలస్యమైనట్టే అలా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈరోజు రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ముందు తీసుకొని పోతాం ఎంత త్వరితగతిన తీసుకొని పోతా ఉన్నాం అంటే జులై పదిహేనవ తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ట్రాప్ లోన్ సంబంధించి మొడాలిటీస్ ఫైనల్ చేస్తే పదిహేనో తారీఖు నాడు మొడాలిటీస్ ఫైనల్ చేస్తే పద్దెనిమిదో తారీఖు నాడు కేవలం మూడు రోజుల వ్యవధిలోనే పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి డ్రాప్ లోన్ వేలు చేయటం కోసం ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లని పది పాయింట్ ఎనభై నాలుగు లక్షల మందికి ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చేతి చూపించాం కేవలం మూడు రోజులు అట్లాగే రెండవ దఫా దఫణమాఫీ కేవలం ఇదే జులై మాసంలో పద్దెనిమిదవ తారీఖు నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే ఈరోజు రెండవ విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు లక్షల అకౌంట్స్ సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఏడు మంది కుటుంబాలు ఈరోజు లోన్ వ్యవహార చేస్తూ ముందుకు పోతా ఉన్నాం అకౌంట్స్ వచ్చి ఆరు పాయింట్ నాలుగు లక్షలు కుటుంబాలు వచ్చి ఐదు పాయింట్ తొంభై ఐదు లక్షలు అమౌంట్ వచ్చి ఆరు వేల నూట తొంభై కోట్లు అంటే ఇప్పటికే పదిహేడు పాయింట్ తొంభై ఒక్క అకౌంట్లు అట్లాగే పదహారు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలు పన్నెండు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలే రుణమాఫీ కింద ముప్పై ఒక్క వేల రుణమాఫీ కోట్లలో పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తా ఉంటారో వారు ఆ పాటు వారి చెక్ ఇస్తా ఉంటారు చెక్కుతో పాటు ఈ ఆరు వేల నూట తొంభై నూట తొంభై కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్ గా రితా ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతా ఉంటారు ఏదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడ నుంచి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పర్ప ఈ ఒక్క చెక్కుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అకౌంట్ లోకి క్షణాల్లో ఇక్కడ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాం అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు ఒక్కసారి గమనంలో తీసుకోండి ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి ఇక్కడ నుంచి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్ లో ప్రయాణం చేశాను సిఆర్పి లీడర్ గారు వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా ఇది చేయగలరా ఇది సాధ్యం కాదు ఎందుకనంటే ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తారని చెప్పిన టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను వరకు ఒకటేసారి చేయలేక నాలుగు దఫాలుగా ఇన్స్టాల్మెంట్ చేసి ఆ లక్ష రూపాయల రుణమాఫీకి సంబంధించిన ఫలితాలు కూడా రైతులకి అందేటట్టు చేయలేక వడ్డీ విపరీతంగా పెరిగి విపరీతమైనటువంటి భారంలో పడినటువంటి సంగతి అది కూడా ధనిక రాష్ట్రంగా తెలంగాణ ఆ టీఆర్ ప్రభుత్వం గొప్ప చెప్తే చేయలేకపోయారు చేయలేదు అట్లాగే రెండోసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చివరి నాలుగు సంవత్సరాలు కూడా చేయకుండా ఎన్నికలకి ముందు అరకొరగా కొద్ది చేసి వదిలేశారు ఈ రెండు ఉదాహరణ దృష్టిలో పెట్టుకొని లక్ష రూపాయలే ధనిక రాష్ట్రంగా ఈ రాష్ట్రానికి గొప్ప చెప్తేనే టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేక చేతులు ఎత్తేసింది మరి మీరేదో రెండు లక్షల రూపాయలు అంటున్నారు ఇది సాధ్యమా అంటే అలా రాహుల్ గాంధీ గారు పిసిసి ప్రెసిడెంట్ గారు సాధ్యమే ఇది చేయాల్సిందే రాష్ట్ర ప్రజలకి రైతాంగ సోదరులకి కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీని తీసుకొచ్చి రైతాంగ సోదరుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఇందినమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వంలో తప్పనిసరిగా చేస్తామనకి సంకల్పం ఉంది ఆ సంకల్ప బలంతో ముందు పోదామని చెప్పి చాలా గట్టిగా ఆనాడు వరంగల్ సభలో ప్రకటించినటువంటి రోజు నాకు ఇప్పటికీ గుర్తు అందించారు అటువంటి సంకల్పాన్ని ఈరోజు నిజం చేస్తూ కేవలం ఆగస్టు లోపల ఆనాడు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు చాలా మంది రెండు లక్షల రుణమాఫీ చేస్తారులే అంటే ఏదో సంవత్సరం చివరికో లేకపోతే వచ్చే సంవత్సరము నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు సమయం ఉంది కదా సరే అప్పటికల్లా చేస్తారేమో కాంగ్రెస్ వాళ్ళు ఊహల్ని పటాపంచలు చేస్తూ ఎన్నికల కంటే ముందు పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ఒక సభలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆగస్టు నెల కల్లా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సవాల్ విసి వచ్చి ఈ చేసే కార్యక్రమానికి నాంది పలికినప్పుడు కూడా ఆశ్చర్యపోయారు ఆ ఆశ్చర్యాన్ని ఈరోజు నిజం చేస్తూ ఆ రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు నెల పూర్తి చేసి ఇచ్చినటువంటి ఛాలెంజ్ ని వాగ్దానాన్ని ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం కూడా ఈ నిజం చేయబోతుంది అని చెప్పే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ రెండో విడి చేస్తా ఉన్నాం వేతాది ఆగస్టు నెలలో కూడా పూర్తి చేస్తామని చెప్పి యావత్ రైతాంగ సోదరుల నంబర్కి మనవి చేస్తూ కేవలం ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాదు ఇంతకు వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పినట్టు రైతు బీమాకి సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల ఎనభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం రైతు సోదరులందరికీ కడతాం వాళ్ళు కట్టాల్సినటువంటి ప్రీమియం నలభై రెండు లక్షల రూపాయలు లాస్ట్ నలభై రెండు లక్షల రైతు సోదరులకు సంబంధించి ఒక వెయ్యి ఐదు వందల ఎనభై మంది రైతులకు సంబంధించి రైతు బీమా రాష్ట్ర ప్రభుత్వం కట్టబడతాం అట్లాగే క్రాప్ ఇన్సూరెన్స్ పది సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం గాలి వదిలేస్తే ఈనాడు ఇంద్రిమ్మ రాజ్యం రైతు సోదరుల రుణమాఫీతో పాటు ఒక వెయ్యి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో క్రాప్ ఇన్సూరెన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం చేయబోతుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ ఈ రోజు పండుగ దినం లాంటి బ్యాంకు ఉన్నటువంటి రుణం అంతా ఒక్కటేసారి మాఫీ అవుతా ఉంటే అంతకంటే సంతోషం పెద్ద భారం గుండెల మీద ఉన్నటువంటి భారం తొలగిపోతున్నట్టుగా వాళ్ళు ఆనందంలో ఈ రోజు సంతోషాలతో పండుగ చేసుకున్నటువంటి రోజుగా నేను భావిస్తా ఉన్నాను అట్లాగే రైతులతో పాటు మా ప్రభుత్వం ఎప్పుడు నిరంతరం బ్యాంకు మాట్లాడతాం అయ్యా మీకు ఒక్కసారి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇన్ని లక్షల మంది అకౌంట్లో వచ్చి ఒకటే అకౌంట్ నుంచి ప్రభుత్వం నుంచి బకాయి కట్టడం అనేది దేశ చరిత్రలో ఎప్పుడు జరగలేదు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉన్న ఏ రాష్ట్రం కూడా ఒకటేసారి ప్రభుత్వం నుంచి రుణమాఫీ చేసి కఠిన దాఖలా లేదు ఈవెన్ బ్యాంకింగ్ చరిత్రలో కూడా అంత పెద్ద ఎత్తున మేము మీకు బాకీ కడతా ఉన్నాం కాబట్టి ఇన్ని లక్షల రైతుల తరఫున మీరు కూడా విశాలమైన హృదయంతో ఫైనాన్స్ పెంచడమే కాకుండా టైంలీ లెండింగ్ వాళ్ళకి కావాల్సినంత లెండింగ్ రైతాంగ సోదరులకి అందివ్వాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఇంత బృహత్తర ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేయటానికి అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి మంత్రి మండల సహచరులకి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకి కార్యకర్తలకి నాయకులకి రైతాంగ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను